హలో అండి, అందరికీ నమస్కారం. AZ home ఫుడ్స్కి స్వాగతం. అందరూ బాగున్నారండి? అందరూ బాగున్నారని అనుకుంటున్నానండి. నేను కూడా చాలా బాగున్నానండి. ఇవాళ గోంగూర పండుమిర్చి పచ్చడి చేస్తున్నానండి. నిలవ పచ్చడి అండి. ఎలా చేయాలో, ఎలా తయారు చేయాలో మీకు కూడా చూపిస్తాను, చూద్దాం రండి. ఇదిగోండి, ముందు తయారు చేసింది చూడండి, జాడీలో వేసింది పెట్టారు మా వాళ్ళు. ముందుగా మనం గోంగూర తీసుకొని శుభ్రంగా కాడలు లేకుండా ఒలిచేసుకోవాలండి. ఒలుసుకొని రెండు మూడు సార్లు శుభ్రంగా వాటర్లో క్లీన్ చేసేసుకోవాలి. ఇసుక అది ఉంటుంది కదండి, అందుకని అరకిలో గోంగూర అండి, పావు కిలో పండు మిరపకాయలు వేసాను. ఈ రెండు శుభ్రంగా క్లీన్ చేసేసుకొని తడి లేకుండా ఆరబెట్టేసుకోవాలి. ఆరిన తర్వాత గోంగూర కొద్దిగా ఆయిల్ పోసుకొని వేపుకోవాలి. ఇలా చూడండి, ఆయిల్లో వేయగానే దగ్గరకు అయిపోతుంది. ఇలాగ చక్కగా నూనెలో వేగితే మనకి గోంగూర నిలవ పచ్చడి చాలా బాగుంటుంది. ఇలా గోంగూర అంతా వేపేసుకున్న తర్వాత స్టవ్ కట్టేసుకొని చల్లారనిచ్చుకోవాలి. మనం పండు మిరపకాయలు తీసుకున్నాం కదా, అవి కూడా సన్నగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకోకుండా వేసుకున్న మిక్సీలో నలిగిపోతాయండి. ఇలా కట్ చేసుకున్నాం అనుకోండి, చక్క మెత్తగా నలుగుతాయి. అందుకని నేను చిన్న చిన్న ముక్కల కింద కట్ చేస్తున్నాను. మీకు కట్ చేసుకోక్కర్లేదు అనుకుంటే మిక్సీలో డైరెక్ట్ కాయల పరంగా కూడా రెండు ముక్కల కింద చేసి కూడా వేసేసుకోవచ్చు, డైరెక్ట్ కూడా వేసేసుకోవచ్చు. అది మీ ఇష్టాన్ని బట్టి ఉంటుంది. ఇలా ముక్కలన్నీ కట్ చేసుకున్నాం కదండి, ఇది మిక్సీలో వేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ కూడా చాలా పొడిగా ఉండేలా చూసుకోవాలండి, తడి అంటూ ఉండకూడదు మిక్సీ జార్కి. ఇలా మనం కట్ చేసుకున్న మిరపకాయలన్నీ వేసేసుకోవాలి. దీనికి నేను అర కేజీ గోంగూర, పావు కిలో పండు మిర్చికి 80 గ్రాములు చింతపండు పెడుతున్నానండి. 80 గ్రాములు ఉప్పు, 80 గ్రాములు చింతపండు, ఈ రెండు కలిపి మిక్సీ పట్టేసుకుందాం. గడ్డలు ఉప్పు మాత్రమే వేసుకోవాలండి, సాల్ట్ అది వేయకూడదు. ఎందుకంటే గడ్డలుప్పు చాలా మంచిది, నిలవ పచ్చళ్ళకి మంచిగా ఉంటుంది. అందుకని ఎవరైనా సరే గడ్డలుప్పు వేసుకోవాలి. మీకు పిండిలా కావాలంటే మిక్సీ పట్టేసుకున్నారనుకోండి, గడ్డలుప్పు ఎండబెట్టేసుకొని ఎండలో చక్కగా తెచ్చి మిక్సీ పట్టేసుకొని ఉంచుకోవచ్చు. అలా వాడుకున్న చాలా మంచిదండి. సాల్ట్ కన్నా ఇది చాలా బెటర్ అన్నమాట గడ్డలుప్పు. మిక్సీ పట్టేసుకున్నాం కదా, అదంతా ఒక డబ్బాలు వేసుకోవాలి. గోంగూర కూడా చల్లారిపోయింది, అది కూడా మిక్సీ పట్టేసానండి. ఇదిగోండి, రెండు ఒక డబ్బాలు వేసేసాను, రెండు కలిపేస్తున్నాను. ఎందుకంటే అది కారం పులుపు రెండు బాగా కలిపేసామనుకోండి, ఇక మూడో రోజుకి చక్కగా ఊరిపోయి ఉంటుందండి. ఇలా మొత్తం అంతా కలిపేసుకోవాలన్నమాట. లేదా కారం కారానికి దీనికి దీనికి ఉండకూడదు, రెండు కలుపుకుంటే పులుపు కారం కలిసి బాగా మగ్గి ఉంటుంది. నిలవ పచ్చడి అంటే అందరికీ నోరూరుద్ది కదండి. రాబోయే కాలం వర్షాకాలం చలికాలం వచ్చిందనుకోండి, అప్పుడు ఎంతో ఉపయోగపడుతుంది మనకి. చూసారా ఎంత చక్కగా చూడడానికి అయితే నోరు ఊరిపోతుంది, ఏం తాలింపు వేయకముందే. ఇలా మొత్తం అంతా కలుపుకున్న తర్వాత సమానంగా సర్దేసుకోవాలి ఈ గోంగూరని.
సమానంగా అలా సర్దుకున్నాం అనుకోండి, ఒక లెవెల్ ఉంటే ఏదైనా సరే చూడడానికి బాగుంటుంది, చక్కగా ఉంటుంది. దీనిపైన కొంచెం పావు స్పూన్ పసుపు చల్లేసుకోవాలి. చల్లుకొని ఊరబెట్టేసుకోవాలన్నమాట. పసుపు కూడా ఏ క్రిములు అవి రాకుండా ఉంచింది, మంచిగా కూడా బాగుంటుంది పసుపు ఆరోగ్యానికి కూడా. మూత పెట్టేసుకొని ఒక 3 రోజుల తర్వాత ఉంచేసుకోవాలి. అలాగా 3 రోజులు 4 రోజులు ఊరిన తర్వాత మళ్ళీ చూద్దాం రండి. మూడో రోజు అయిపోయిందండి. ఇదిగోండి చక్కగా ఊరిపోయింది చూసారా పచ్చడి. చాలా కలర్ఫుల్గా ఉంటుందండి. వర్షాకాలం, చలికాలం, మనకి వర్షాకాలం ఇప్పుడు కూరగాయలకి వెళ్ళడానికి మనకు వర్షం పడుతూ ఉంటుంది. కూరగాయలు కావాలి ఎలాగ అనుకుంటాం. ఏం వెళ్తాంలే అనిపించేటప్పుడు చక్కగా అన్నం వండేసుకొని వేడి వేడి అన్నం కొద్ది నెయ్యి పక్కన పెట్టుకొని ఇలా ఒక స్పూన్ పచ్చడి వేసుకుని తినండి. ఆ రోజు మనకి అయిపోద్ది. కొద్ది పెరుగు పచ్చడి భోజనం అయిపోతుంది. అలాంటప్పుడు చాలా నిలవ పచ్చళ్ళు ఉపయోగపడతాయండి మనకి. అప్పటికప్పుడు చేసుకోబుద్ది కాదు కదా వర్షం పడుతుంటే, అలాంటప్పుడు ఇది బాగుంటుంది. ఒక స్పూన్ మెంతిపిండి వేసుకొని మెంతిపిండి కూడా చక్కగా కలుపుకోవాలి. ఇంక దీంట్లోకి ఆవపిండి వేయక్కర్లేదు, మనం మెంతిపిండి ఒకటి సరిపోద్ది మనకి. మెంతిపిండి కూడా మొత్తం అంతా ఇలా కలిపేసుకోవాలి. మెంతిపిండి వేసుకుంటే చలవ చేస్తుందండి. పండుమిరపకాయ ఇది ఉంటుంది కదా, అందుకని మెంతిపిండి వేసుకోవాలి. 200 గ్రాములు వేరుశనగ నూనె తీసుకున్నానండి నేను, మిల్లి దగ్గర తెచ్చింది. దాంట్లో ఒక స్పూన్ ఆవాలు, పచ్చెనపప్పు స్పూను, మినప్పప్పు స్పూను, ఎల్లుల్లి రెబ్బలు, 4-5 ఎండుమిరపకాయలు, కరివేపాకు, ఇంగువ అన్నీ రెడీ చేసి ఉంచుకొని నూనె కాగాక ఇలా ఒక్కొక్కటిగా వేసుకొని వేపుకోవాలి. 200 నూనె తీసుకున్నానండి, కానీ నేను 100 గ్రాములు వేసాను ప్రస్తుతానికి. తర్వాత చూసి వేద్దాంలే అనేసి పక్కన పెట్టుకున్నాను. ఇలా వేగిన తర్వాత లాస్ట్లో ఇంగు వేసుకోవాలండి. ఇంగు వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటే మనకు తాలింపు రెడీ అయిపోతుంది. ఇంగు వేసుకుంటే తాలింపుల్లో రుచికి రుచి ఉంటుంది. నేను ప్రతిసారి చెప్తున్నాను కానీ స్మెల్ కూడా అంత బాగుంటుందండి, చాలా కమ్మంటి వాసన వస్తుంటుంది. ఇంగువ ఆరోగ్యానికి కూడా మంచిదంటండి ఇది. ఇలా వేసుకొని స్టవ్ ఆఫ్ చేస్తాం కదా, ఆ వేడి చల్లారిపోవాలి. ఈలోపు మనం ఒక ఎల్లుల్లిపాయ పెద్దది తీసుకొని పొట్టంతా తీసేసుకొని ఇలా కచ్చాపచ్చాగా దంచేసుకోవాలి. మెత్తగా దంచుకోకూడదండి, ఇలా చిన్న చిన్నగా దంచుకుంటేనే ఎల్లుల్లిపాయ రుచి చాలా బాగుంటుంది పచ్చళ్ళలోను. దంచేసుకున్నామండి. ఇదంతా గిన్నెలో తీసుకుని వెళ్ళి పచ్చళ్ళలో కలిపేసుకోవాలి. ఇప్పుడు వెల్లుల్లిపాయ మెంతిపిండి కలిపిన తర్వాత ఉంటుందండి గుమాయింపు, భలే నోరు ఊరిపోతుంటుంది. మా పిల్లలు రెడీగా ఉంటారండి, పచ్చడి ఇప్పుడు రెడీ అవుతుందా అన్నట్టుగాను. అందులోకి పట్టగానే తింటే చాలా బాగున్నట్టు ఉంటుంది కదండి, గుమగుమలాడుతూ ఉంటుంది. మొత్తం అంతా ఇలా కలిపేసుకున్న తర్వాత మనం చల్లారిపోయిన నూనె ఉంటుంది కదా, తాలింపు వేసుకున్నాము, అది తెచ్చుకొని ఇందులో వేసుకోవాలి.
ఇలా వేసేసుకొని మొత్తం అంతా కలిపేసుకోవాలి. నూనె పచ్చడి బాగా మిక్సీ కలిసిపోవాలండి. ఎంత బాగా మిక్స్ అవుతే అంత బాగుంటుంది అన్నమాట. మొత్తం అంతా ఇలా కలుపుకోవాలన్నమాట. చక్క మధ్య మధ్యలో ఆ పప్పులు అవి తగులుతుంటే చాలా రుచిగా ఉంటుందండి. అందులో గోంగూర పండు మిరపకాయ అంటే ఇంకా చెప్పాలండి, చాలా రుచిగా ఉంటుంది కదండి. నెంబర్ 1 ఆంధ్ర గోంగూర మజాకా అన్నట్టుగా ఉంటుందండి. ఎవరికైనా ఆంధ్ర పచ్చడి అంటే చాలా రుచి కదండి. ఆంధ్ర గోంగూర పచ్చడి అంటే ఇంకా చెప్పనక్కర్లేదండి. ఇంకా ఏ కూర అవసరం ఉండదు, అంత గిన్నెడు అనిపిస్తుందండి, అంత బాగుంటుంది ఇది. మొత్తం అంతా ఇలా కలిపేసుకొని చక్కగా గాజు చేసా కానీ జాడీ కానీ వాడమని కాదు కదా, 5 సంవత్సరాలు ఎలాంటి భయము ఉండదు. అదే ప్లాస్టిక్ దాంట్లో వేసామనుకోండి, కొంచెం కొన్ని నెలల తర్వాత కొంచెంగా ప్లాస్టిక్ వాసన వచ్చినట్టుగా అనిపిస్తుంది. అందుకని అంత మంచిది కాదు. ఈ రెండు లేని పక్షంలోనే మన ప్లాస్టిక్ జోలికి వెళ్ళాలి. అంతవరకు ఈ రెండు చాలా మంచిదండి. ఇదిగోండి మా పిల్లలు రెడీ, అన్నం తెచ్చుకున్నారు. ఇదిగో కలిపి పెట్టవా పెట్టవా అని కూర్చున్నారండి. తల ఒక ముద్ద పెడుతున్నానండి, చేతులు పట్టేస్తారు ముందు. ఎవరికన్నా నోరూరుతుంది కదండి, తినాలనిపిస్తుంది. వాళ్ళకే కాదు మనకు కూడా అనిపిస్తుంది. ఇదిగోండి కలిపిందంతా నేను ఒక చిన్న గాజు సీసా తీసుకున్నానండి, అందులో వేసేసుకోవాలి. ఇలా మొత్తం అంతా వేసుకొని చక్కగా సమానంగా చేసుకోవాలి. ఎప్పుడు కూడా తడి గరిటని తడి స్పూన్ కానీ అసలు తగలకూడదండి. తగలకుండా ఉంటే మీకు ఎన్నాళ్ళైనా సరే నిలవ పచ్చడి అలాగే ఉంటుందండి. ఎప్పుడైనా కొంచెం తడి తగిలిందా మన చేతి ద్వారా కానీ స్పూన్ ద్వారా కానీ గరిటె ద్వారా కానీ ఎలా తగిలినా సరే పచ్చడి త్వరగా పాడైపోద్దండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టక్కర్లేదు, బయటే మీరు సంవత్సరం కాదు కదా ఎన్నాళ్ళన్నా ఉంచుకోవచ్చు. ఫ్రిడ్జ్ పని అవసరం ఉండదు. ఏ పచ్చడైనా ఫ్రిడ్జ్లో పెట్టుకుని తినడం మంచిది కదండి. బయటే ఉంచుకొని చక్కగా తినాలి. నిలవ ఉండదు అనుకున్నది కొద్ది కొద్దిగా చేసుకుని అప్పటికప్పుడు ఒక వారానికి 10 రోజులకి తినేయాలండి. ఫ్రిడ్జ్లో మట్టి పెట్టుకోకూడదు. ఇది మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. మర్చిపోకుండా మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేస్తారని అనుకుంటున్నానండి. ఆంధ్ర గోంగూర పచ్చడి సూపర్. మీరు కూడా తిన్న తర్వాత చెప్తారు చాలా బాగుంది అనేసి. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా ఇలా. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. నమస్తే అండి. మర్చిపోకుండా షేర్లు లైక్లు మర్చిపోకండి. మీ లైక్ల కోసం షేర్ల కోసం ఎదురు చూస్తూ ఉంటానే. బాయ్ అండి.